దేవం కం సచాను రమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేకవీరుడైనటువంటి వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగమిది యోగాలన్నింటిలో కూడా గజకేశరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంసతూలిక తల్పంపైన ఉండేటటువంటి హంసమాలిక యోగం ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నింటికంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే రు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశులు వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలామంది ఒకే క్లాస్లో చదువుకుంటారు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఇది బుధాదిత్య యోగం మరి ఎంతోమందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బొధాదిత్యో ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదు మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి కొంటారనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళతా వెళుతూ ధర్మంగా చేసేటటువంటి పంతులు జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాలని మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్నా పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిన రాహువు మీనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం ఆ శని మీనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగును రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు దడ్డలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు ఇలా అంత బుధాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బోళ్ళు అంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్యం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యమేనండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళులు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చాకమే మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నామా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్పాడు లోకో పైలట్ అవును మరి అది బుధాదిచ్చాకమే పూర్వజన్మంలో ఎన్నో పుణ్యాలు చేసారు వీళ్ళంతా కూడా అందువలన బుధాదిత్య యోగాలు అందువల్ల ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందువల్ల మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మద మదన పడద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ ఎంటున్నారా కాబట్టి నిరాశపడకండి మీరు అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మన స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ వెళ్ళరా షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలం వర్ణమూరి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదు ఆ అంసట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి కిరాల వేదవ్యాస గారు అయ్యే స్పీహి వాళ్ళు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చులేనటువంటివి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం మేషరాశి మేషరాశి వారి అందరికీ కూడా మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది బుధాదిత్య యోగం పట్టేసింది మీరందరూ మా హర్షు లాగా అయిపోతారన్నమాట అందువలన ఇక్కడ బుధుడు శుక్రుడు కలిసి వృషభ రాశిలో ధనస్థానంలోకి రావడం ధన సంపాదన అనేటటువంటిది వస్తారు మరి ఇంప్రూవ్ అవుతుంది వ్యాపారాలు హోటళ్ళు ఇండస్ట్రీస్ ఇలాంటివన్నీ కూడా స్థాపిస్తారు హోట టీ స్టాల్స్ సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ కూడా అలాగే మే ఇరవై తొమ్మిదో తేదీ దాటిన తర్వాత చక్కగా మనకి లాభస్థానంలోకి వెళ్ళినటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన వ్యాపారాలన్నీ కూడా మీకు తిరుగులేదు లాభంలో రాహువు మండలాధిపత్యాన్ని ఇస్తాడు మీ స్థలాలు మీ పే రేట్లు పెరుగుతాయి వివాహాలు కావాలి వివాహాలు చేసుకోవాలని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు మరి అందరూ కూడా వివాహాలు అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా మరి గురుడు మనం దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృషభ రాశి నుంచి మరి ఏ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు అండి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు మరి వీళ్ళందరూ కూడా ధనం విపరీతంగా ఖర్చు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు మా గురునాథ్ శర్మ గారిని చూడండి చక్కగా మరి అందరికీ కూడా ఎముక చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలే అందరికీ కూడా ఎవరు అడిగితే వాళ్ళకి మరి ఆదాయం మనకి ఆదాయాన్ని దాచుకునేటటువంటి స్వభావం ఈ బుధాదిత్య యోగంలో పుట్టిన వాళ్ళకు ఆయన ఎగ్జాంపుల్గా మనం చూస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్య యోగం గురునాథ్ శర్మ గారు ఉన్నారు బుధాదిత్య యోగం ఆ విధంగా ఈ యొక్క బుధాదిత్య యోగం వల్ల రైతులు మనం తీసుకున్నప్పుడు రైతులు ఏమవుతుందండి చక్కగా ఆదాయాలు పెరుగుతాయి రైతులకి ఉప్పు చేపల వ్యాపారం కేతు ఉప్పు చేపల వ్యాపారం చే సముద్ర ప్రొడక్ట్స్ జమ్స్ కాస్మెటిక్స్ బ్యూటీ పార్లర్స్ ఇవన్నీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి అలాగే మీరందరూ కూడా బాధపడక్కర్లేదు దేవ ఎప్పుడు చూడండి దరిద్ర గొట్టి ఫో నాకు మీరు అందరూ కలిసి ఫోన్ చేయండి కానీ నాకు నాకు ఉద్యోగం లేదండి నాకు ఈ నెగిటివ్లు చెప్పొద్దు ఎందుకు ఉండవే ఉద్యోగాలు మీకు ఖాళీగా ఎందుకుంటారు మీరు అసలు ప్రతి డబ్బులు డబ్బులున్నాడు అప్పులు అంటాడు డబ్బులు లేనోడు అప్పులు అంటాడు మీరు బుధాదిత్య యోగాల్లో పుట్టారయ్యా బాబు మీకు ఈ మే ఇరవై ఐదో తేదీ నుంచి శుభ్రంగా మీకు వృషభ రాశిలో బుధుడు శుక్రుడు కలవడం బుధుడు రవి ఇంక మీకు తిరుగులేదు బుధాదిత్యయోగం ఇంకేంటి మీరు అడుగు తీసి అడుగు పెట్టలేరు మీకు ఉదాహరణ చెప్తాను మాకు రాము గారు అని చెప్పేసి ఒక పంతులు గారు ఉన్నారు ఆ పంతులు గారు ఏం చేస్తారంటే వాళ్ళకి లేక లేక బుధాదిత్యయోగం వల్ల ఓ పిల్లోడు పుట్టాడు పాపం దింపు తీసుకెళ్దాం ఆ కుర్రాడిని అనుకుంటే అవి కాలికి మట్టి అంటుపోద్ది కాలికి మట్టి అని ఆ ఆవిడ అసలు కిందకి దింపించేది కాదు మట్టి అంటుకుపోద్ది అని తెల్లగా ఉండేవాడు కుర్రాడు ఇప్పుడు వాడు చూస్తుండగా ఇప్పుడు ఎంతకు వచ్చేసాడు ఇప్పుడు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ఇప్పుడు కూడా గారంగానే చూసుకుంటారు ఆ కుర్రాడు ఇప్పుడు పుదాదిత్య యోగంలో పుట్టాడు అనమాట అది ఉదాహరణ కాబట్టి అంత అపురూపంగా మిమ్మల్ని చూసుకున్నటువంటి మీ తల్లిదండ్రులకి మీరు మేము డెవలప్ అవ్వాలా మేము డబ్బులు సంపాదించాలా మేము కోట్లు సంపాదించాలా కాదు మీరంతా కూడా అమెరికాలో రష్యాలో ఉద్యోగాలు చేస్తున్నారు చక్కగా మీరు ఏం చేయాలంటే మీ నాన్న అడగకుండా డబ్బులు తీసుకెళ్ళి కట్ట జేబులో పెట్టండి మీరు చిన్నప్పుడు మిమ్మల్ని బాగా చూసుకున్నాడు కదా మీ అమ్మకు డబ్బులు ఇవ్వండి ఎన్ని చేసినా సరే మీకు మేము పాఠాలు చెప్పిన రక్తం రక్తం కార్చేసి ఇలాగా ఇలాగ మొత్తం కరగబెట్టేసి మీకు పాఠాలు చెప్పారు మరి మేము యూట్యూబ్లో మరి అందరూ పంతులు గారు జ్యోతిష్యులు అందరూ చెప్తున్నారు వినేస్తున్నారు ఫ్రీగా నేర్చేసుకుంటున్నారు మరి వాళ్ళని మళ్ళీ కామెంట్లు పెడతారు కొంతమంది జాతి గాడిదలు పెట్టకూడదమ్మా జాతి గాడిదలు అలాంటివి చేస్తాయి కంచర గాడిదలు చేస్తాయి అట్లా చక్కగా మీరంతా కూడా గౌరవించాలన్నమాట ఇప్పుడు అప్పుడు బో శోకం ప్రజమ్మని పైకి లెగుతుంది ఇప్పుడు పరిహారాలు చేసుకుందాం మేషరాశి వారికి ఏలినాటి శనిలో ఉంది ధడేల్ ధడేల్ అంటూ తంటుంది జిమ్ తాత జిమ్ తాత అది మనకు విక్రమార్కుడు సినిమాలో అలాగే చేస్తుంది అనమాట మీకు ఇంకా దాంతో శని శని పట్టుకున్నాడు ఇంకా గురుదోషం చేస్తే ఎట్లా ఉంటుంది కాబట్టి ఒక నా కొడుకు పెడతాడు ఒకడు నాకు ఏమండి మీరు స్ట్రెయిట్ పాయింట్లు మనం చెప్తుంటే సోది అంటే వాడికి సోది వాడి తల్లిదండ్రులకి తిండే పెట్టాడు బేకార్ నా కొడుకాడు సో మైండ్ యువర్ లాంగ్వేజ్ యూ బ్లడీ ఫుల్ గురువు మేము తిడతాం రా నీకు ఏ లాంగ్వేజ్లో ఏ స్టైల్లో తిట్టాలో నాకు తెలుసు ఇంకొకసారి కనుక ఏ వరకైనా సరే పంతుల గారికి నువ్వు కామెంట్లు చేసినా ఏం చేసినా తోలు అందులో డైరెక్ట్ తీసేస్తాను అనమాట వల్చేస్తాను తోలు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఏలి శని జరుగుతుంది శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి మరి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోండి వెళ్ళలేం అలాగే నల్ల నువ్వులని దానం చేయండి నల్ల నువ్వుల ఉండల్ని ఇలా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు